Hi hello everyone, welcome to Habi all in one channel. ఈరోజు మనము బ్రెడ్ ఆమ్లెట్ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. తినటానికి చాలా బాగుంటుందండి, పిల్లలకు కూడా చాలా మంచిది. పిల్లలు స్కూల్ నుంచి రాగానే మనం చక్కగా ఇలా చేసి పెడితే వాళ్ళు చాలా ఇష్టంగా హ్యాపీగా కూడా ఫీల్ అవుతారనమాట. ఇక దేనికి ఆలస్యం, దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దామా? వచ్చేసేయండి నాతో పాటు. హలో ఫ్రెండ్స్, ఈరోజు మనము బ్రెడ్ ఆమ్లెట్ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దామా? బ్రెడ్ ఆమ్లెట్కి కావాల్సిన పదార్థాలు, నేనైతే ఇక్కడ బ్రెడ్ పీసెస్ ఒక six six seven bread pieces తీసుకున్నాను. వీటన్నిటిని చక్కగా మనము నేతిలో కానీ బటర్లో కానీ ఫ్రై చేసి పెట్టుకుందాం. సన్నగా తురిమి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, సిక్స్ ఎగ్స్ అయితే తీసుకున్నాను, అంటే ఆరు కోడిగుడ్లు తీసుకున్నానండి. ఇందులోకి రుచికి తగ్గ ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం కారం, సన్నగా తరిమి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఇందులోకి మిరియాల పొడి. బ్రెడ్ పీసెస్ ఫ్రై చేసుకోవడానికి నెయ్యి అండి. నెయ్యి అయినా వాడుకోవచ్చు, బటర్ అయినా వాడుకోవచ్చు, మన ఇష్టం. ముందుగా మనము స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోవాలండి. ప్యాన్ చక్కగా కాలిన తర్వాత ఈ బ్రెడ్ పీసెస్ అన్నిటినీ లైట్గా నెయ్యి వేసుకొని గోల్డెన్ కలర్లో వచ్చేటంత వరకు ఫ్రై చేసుకోవాలి. పెనం అయితే చక్కగా కాలిందండి. మనం ఇందులో ఒక స్పూన్ నెయ్యిని అయితే యాడ్ చేసుకొని బ్రెడ్ పీసెస్ని ఒక్కొక్కటిగా ఫ్రై చేసేసుకుందాం. ఇలా ఒక్కొక్క బ్రెడ్ పీసెస్ వేసేసి ఫ్రై చేసేసుకుందాం. చూస్తున్నారండి, ఇలా లైట్గా మనము బ్రెడ్ పీసెస్ అన్నిటినీ లైట్గా ఇలా కాల్చుకోవాలి. సరిపోతుందండి, ఇలా అయితే చాలన్నమాట. ఇలా ముక్కలన్నిటిని మనం ఫ్రై చేసేసుకుందాం. బ్రెడ్ పీసెస్ అన్నిటినీ ఇలా ఫ్రై చేసుకొని పెట్టుకున్నానండి. ఇప్పుడు మనం నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక వెడల్పాటి బౌల్ తీసుకొని అందులోకి ఎగ్ని అయితే మనము వేసేద్దాం. ఫోర్ ఎగ్ ఫోర్ ఎగ్స్ అయితే పగలగొట్టి వేసానండి. ఇందులో మనము ఇందులోకి మనము ఉల్లిపాయ ముక్కలు, కొంచెం కొత్తిమీర, కొంచెం పచ్చి, ఒక అర టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్టు, రుచికి సరిపడి సరిపడా కారాన్ని కూడా మనము యాడ్ చేసుకొని విస్కర్ తీసుకొని చక్కగా గిలకొట్టాలండి. విస్కర్తో చక్కగా కలిసేటట్టుగా కలుపుకుందాం. స్టవ్ వెలిగించి అదే ప్యాన్ మీద నెయ్యిని కానీ బటన్ని కానీ వేసుకుందామండి. చూస్తున్నారుగా, నేనైతే నెయ్యిని వాడుతున్నాను. మీ ఇష్టం అండి, మీరు బటన్ అయినా కూడా యాడ్ చేసుకోవచ్చు. మనం కలిపి పెట్టుకున్న ఈ ఎగ్ని ఈ పెనం మీదకి వేసేసుకుందాం. చక్కగా ఇలా స్ప్రెడ్ అయ్యేటట్టుగా పెనం చుట్టూ ఇలా పెట్టేసేసుకొని ఈ ఫ్రై చేసుకున్న బ్రెడ్ ముక్కల్ని ఇలాగా ప్రెస్ చేసి తీసుకోవాలి. ఇలా ఇలా రెండు బ్రెడ్ ముక్కల్ని ఈ ఆమ్లెట్ మీద వేసేసి చక్కగా కాలనివ్వాలి. తర్వాత ఇందులో కొంచెం మిరియాల పొడిని అయితే కొంచెం లైట్గా ఇలా ఈ ఆమ్లెట్ మొత్తం చల్ చక్కగా చల్లుకోవచ్చండి. ఇలా చల్లుకుంటేనే చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట, కలిపేయటం కన్నా. నేనైతే ఇలా చల్లాను. మీ ఇష్టం, మీరు ఎగ్స్ కలిపేటప్పుడే అందులో అయినా కలుపుకోవచ్చు, ఇలాగైనా చల్లుకోవచ్చు మిరియాల పొడిని. నేనైతే ఇలా దీని మీద చల్లేసేసాను. చూడండి చక్కగా ఎలా ఉడుకుతుందో. ఎర్రగా కాలిన తర్వాత మనము దీన్ని ఒకవైపు నుంచి తిప్పేసి వేసుకుందాం. ఇలా ఎడం వైపు కూడా చక్కగా కాల్చుకోవాలి.
చూస్తున్నారా ఫ్రెండ్స్, బ్రెడ్ ఆమ్లెట్ అయితే రెడీ అయిపోయింది. నేనైతే మధ్యలోకి కట్ చేసి పెట్టేసేసాను. టేస్ట్ కూడా చాలా సూపర్గా ఉంటుందండి. మీరు కూడా పిల్లలకి స్నాక్స్ రూపంలో, పిల్లలు స్కూల్ నుంచి రాగానే చక్కగా స్నాక్స్ రూపంలో మీరు వండి పెట్టొచ్చు. హెల్త్కి కూడా మంచిదే. ఎందుకంటే ఎగ్గు బ్రెడ్ రెండు మంచివేనండి పిల్లలకైతే. చాలా ఇష్టంగా కూడా తింటారండి ఈ బ్రెడ్ ఆమ్లెట్ పిల్లలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు మీ బంధువులు ఉంటే ఈ లింకును కూడా పంపించి సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. బెల్ ఐకాన్ని గట్టిగా ప్రెస్ చేయండి. ఆల్ నోటిఫికేషన్స్ మీ వరకు వస్తాయి. నేను చేసే ప్రతి కొత్త వీడియో కూడా మీ దాకా వస్తుందండి. Okay friends, until then next వీడియోలో కలుద్దాం. Bye bye, see you.